తెలుసుకుందాం. సీతారాం నాయక్ గారు, సీజ్ ఫైర్ గురించి అమెరికా అధ్యక్షుడు పదే పదే దాదాపు ఇరవై ఆరు సార్లు ఆ వాణిజ్య ఒప్పందాన్ని బూచిగా చూపి నేనే ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిర్చాను అని ఆయన చెప్తూ ఉంటే ఒక్కసారంటే ఒక్కసారి కూడా ప్రధాని నరేంద్ర మోడీ బహిరంగంగా ఈ వ్యాఖ్యలను ఖండించినటువంటి ఆ అది మనం చూడలేదు. దీనికి రీజన్ ఏంటి? దేశం అంతా కూడా తెలుసుకోవాలనుంది. ఏంటి అమెరికా మధ్యవర్తిత్వం చేసిందా అనేటువంటి విషయం పైన ఎందుకు కేంద్రం ఎటువంటి ప్రకటన చేయట్లేదు, దానిపైన ఎటువంటి వివరణ ఇవ్వట్లేదు?
లక్ష్మణ్ గారు కొంచెం సమగ్రమైనటువంటి అంటే అన్ని అంశాల మీద అవగాహన ఉన్నటువంటి ఒక నిష్ణాతులు. వారిని ఎక్కడ ఏమి తప్పు పట్ల మొదటి నుంచి మాట్లాడుకుంటూ వచ్చారు. ఈ దేశం ఐక్యరాజ్య సమితి చేయవలసింది, మరి ఎందుకు చేయలేదో, ఎందుకు వాళ్ళు ఒకటి కాకపోవడానికి కారణం ఇది. ఎవరైతే టెర్రరిజాన్ని అంతం చేయాలనుకున్నటువంటి వాళ్ళనే ఆయన ఐక్యరాజ్య సమితి లేదా సంబంధిస్తున్నటువంటి సంస్థ వాళ్ళని ఉగ్ర టెర్రరిస్ట్ చెప్పి అది భారతదేశం చేతిలో ఉండదు.
హ్మ్.
భారతదేశం ఐక్యరాజ్య సమితి వాళ్ళలో ఒకరైనటువంటి వాళ్ళు అక్కడ అక్కడ మెజార్టీని బట్టి ఇవన్నీ తీసుకుంటా ఉన్నారు. ఎందుకు అటువంటి అది కూడా అది అది ఏంటో దాని మీద నాకు అర్థం కావడం లేదు. అది ఎందుకు వాళ్ళనే చేస్తా ఉన్నారు? మనం ఎప్పుడు అనుకునేది ఏంటంటే దేశంలో టెర్రరిజం ఉండవద్దే అన్నారు. అందులో వాస్తవానికి ఆయన చాలాసార్లు మాట్లాడుతున్నారు. అసలు ఈ మధ్యన ఆ మన ట్రంప్ గారు ఏం మాట్లాడుతున్నారు, చాలా కాంట్రవర్సీ స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
హ్మ్.
మరి దానికి ప్రధానమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారు దాన్ని చూడవలసింది. అంటే నేను ఆ స్థాయిలో లేను, నేను పోయి ఉంటది, స్పందిస్తారు ఆయన స్పందించాలి. మరి ఎందుకు ఈ విధంగా స్పందిస్తున్నారు అనేది, ఎందుకు స్పందిస్తున్నారు అనేది దాన్ని మరి వేచి చూడాలి. అది ఆయన పదే పదే అంటున్నాడు. ఏదో ఒకసారి అన్నాడంటే అర్థం కానీ పెద్దలు అన్నట్టు లక్ష్మణ్ గారు అన్నట్టు ఆ నిజంగానే ఆ మిలిటరీ ఆఫీసర్ని పిలిపించి ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడితే ఏం రాజకీయాలు జరుగుతున్నాయి ప్రపంచంలో, ఏంది అందరూ ఏం నాశనం కావాలని కోరుకుంటున్నారు వీళ్ళు, అర్థం కాదు. మనం ఏదైతే చేశామో మన దేశం మీద చేసినటువంటి దాడి ఏదో అయితే ఉందో అది అమానుషం. ఆ కాల్చివాడు కూడా వచ్చి నీ మతం ఏంది, నీ పేరేంది, నీ ఇంటి పేరేందని పిల్లలు నిల్చుండగా వర్షం కాల్చిపోతే ఈ దేశంలో ఆ మాత్రం కనికరం లేని దేశాలు ఏమైనా పుట్టినాయా, ఉంటాయా, లేదా వాళ్ళ మీద జరిగాయి అనుకుంటున్నారా? దీని అన్నిటికీ మోడీ అదే ట్రంపే ఆపుతారా ఏమో మరి. ఇది ఇది చాలా ఆలోచించవలసిన అవసరం. ముందే అన్న వారి లక్ష్మణ గారికి ఉన్నటువంటి అనుభవంతో వారు మాట్లాడితే వినవలసిందని నేను ముందే చెప్పాను. అందుకోసం నేనేమనుకుంటున్నా ఈ విషయంలోనంటే మోడీ గారు తప్పనిసరిగా దీని మీద స్పందించకుండా ఉండడు.
హ్మ్.
సమయం సందర్భాన్ని బట్టి చూస్తారు. ఎందుకు మనకు పాకిస్తాన్ అంటే చైనా లాంటి దేశాలు మన పక్కన ఉండి శత్రుత్వాన్ని ఎలా పెంచుకో తయారు చేసుకుంటున్నాయి, ఏ విధంగా రెచ్చగొడుతున్నాయో కూడా చేసుకుంటున్నాం. కనుక మన దేశాల యొక్క అవసరం, దేశాలను వివిధ దేశాలను మోడీ గారు పోతున్నారు మనం చూస్తున్నాం. తరచుగా పోతున్నారు ఆయన, తరచుగా పోయి ఆ దేశాలతోటి చర్చించి వాళ్ళ సహాయ సహకారాలు అందుకొని మరి ఏం చేయాలనేటువంటి విషయాన్ని రాబోయే రోజుల్లో మన ముందు ఏమన్నా ప్రధానమంత్రి ఉంచుతారంటే నేను ఆశిస్తున్నాను.
కానీ ప్రపంచ దేశాలకు ఉగ్రవాదానికి సంబంధించి జరుగుతున్నటువంటి నష్టం కావచ్చు, మొన్నటి పహల్గాం దాడి కావచ్చు, వీటన్నింటినీ కూడా అంతర్జాతీయ సమాజానికి మనం వివరించేటువంటి ప్రయత్నం చేసాం. కానీ ఎవరు కూడా సరైన రీతిలో స్పందించలేదు. పాక్ ని ఒంటరి చేయాలి అనేటువంటి మన ఏదైతే ఉద్దేశం ఉందో అది అక్కడ విజయవంతం అవ్వలేదు, సక్సెస్ అవ్వలేదు అనే దానిపైన
అదే ఏ కనబడుతుంది అదే లెఫ్ట్ కనబడుతుంది.
సీతారాం గారు.
అందుకోసం అమ్మా, అందుకోసం మేడం, స్టార్టింగ్ లో యావత్ భారతదేశం పార్టీలకు అతీతంగా విపక్షాలు కానీ ఎవరైనా కానీ ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలు సిపిఐ, సిపిఎం చాలా పెద్ద ఎత్తున స్పందించి ఒకటే మేమంతా ఉన్నాం, మేమంతా ఉన్నాం, మీరు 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 మేమంతా ఉన్నాం అనేటువంటి ఒక భావనతోటి ముందుకెళ్ళేవాళ్ళు. విదేశాల చాలా దేశం మన ఆ వాళ్ళ మాట విషయం కూడా మనకు తెలుసు, వాళ్ళు ఏం చేసారు అనేది కూడా మనం చూసినాం కదా. కానీ మరి ఇది ఒక్క దేశ సమస్య కాదు కదమ్మా, ఇది దేశ సమస్య, భారతదేశ సమస్య. ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగినప్పుడు ఇంత దారుణంగా జరిగినప్పుడు ఈ దేశానికి వేరే దేశాలకు లేవా? వాటి ఎన్ని ఎన్ని డ్రోన్లు ఆ తర్వాత మనం దాడి వాట్సాప్ అనుకుంటున్నాయి కదా.
రైట్ సీతారాం గారు, మీ సిగ్నల్ చాలా వీక్ ఉందండి, చాలా క్రాక్ అవుతుంది ఆడియో. రైట్, మళ్ళీ మాట్లాడతాను మీతో.